హాయ్ ఫ్రెండ్స్, చాలా బాధగా ఉందండి.
ఏమైందిరా?
ఫస్ట్ టైం మా అమ్మ నాకు ప్రసాద్ అని పేరు ఎందుకు పెట్టిందే అనిపిస్తుందండి.
అసలు ఏం జరిగిందంటే అన్నా,
అరే ప్రసాద్, అంత అందంగా ఎలా పుట్టావురా నువ్వు? నీలాంటి అందగాళ్ళు మళ్ళీ పుడతారో లేదో. అబ్బా, నవ్వుకుంటున్నావు.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి.
రుకో జరా.
చచ్చిపోవాలనిపిస్తుంది.
సబర్ కరో.
రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాను. ప్రసాద్ అన్న అబ్బాయి పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేశాడు. మీకు కనిపిస్తే చెప్పండి, లేదంటే ఈ స్టేషన్ లోనే అనౌన్స్మెంట్ పెట్టించేస్తా.
ప్రసాద్ మా అందరిని పెళ్లి చేసుకుంటా అని చెప్పి మోసం చేశాడు. ప్రసాద్ మీకు తెలిస్తే ట్యాగ్ చేసి షేర్ చేయండి.
సో ఈ విధంగా ప్రసాద్ అనే పేరుతో సోషల్ మీడియాలో తెగ ట్రెండింగ్ అవుతున్నాయి ఈ వీడియోలు. సో అందుకనే అవి చూసి యాడ్ చేసి ఒక చిన్న ఫన్నీ వీడియోగా తయారు చేశాను. అంతేగాని ఈ పేరు కానీ ఈ పేరు గల వ్యక్తులను కానీ ఎవరిని కించపరచాలని లేదండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.